ప్రభువైన యేసు నామంలో శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానాన్ని మరి ఆరంభించుకుని మరి ఒక ఆత్మీయ మెళుకువలు, మరి లెంట్ సమయంలో మనం నేర్చుకోవాల్సినటువంటి జాగ్రత్తలు మనం చెప్పుకుందామండి. మనకు సంతోషం వచ్చినా బాధ వచ్చినా ముందుగా వచ్చేది కన్నీళ్ళే కదా. మనలో ఉన్నా లేకున్నా చివరకు మనతో తోడుండేది నేస్తం కన్నీళ్ళే అంటారు. అయితే ప్రభు మనకు చెప్పాడు, మన బాష్ప బిందువులు తుడుస్తానని చెప్పాడు, మన దుఃఖం నెడుపు ఎగిరిపోవును అని చెప్పిన చక్కని అభయమైన వాక్యాలను మనం విశ్వాసిగా ఆదుకుందాం. మరట విలువైన పలకరింపు లేకపోతే ఎంతటి గొప్ప బంధమైనా క్రమంగా దూరం అయిపోద్ది. మనం ఆప్యాయంగా అందరితో పలకరించుకోవడం, ఆప్యాయత చూపటం ఒక విశ్వాస లక్షణం. ఒకరు బాగుపడితే చూడలేని వాడు తాను బాగుపడ్డా సుఖపడలేడట. నిజమే కదా. నిరంతరం ఆనందంగా ఉండాలంటే మన మనసును ఇబ్బంది పెట్టి విషయాల నుంచి విముక్తి పొందాలి. ఏ విషయంలోనూ తప్పులు వెతకూడదు. తప్పులు వెతకడం ప్రారంభిస్తే ఆనందం కోల్పోతాం. మన తప్పులు మనం సరిచేసుకోవడం, మన కంటిలో ఉండే దూలం ఉంచుకుని ఇతరుల కంటిలో నలుసు వెతకూడదు అన్నారు కదా. మనిషికి మనిషికి దూరం ఎంత అని ఒకడు అడిగాడట. మనసులో నమ్మకం ఉంటే అణువంత, అది లేని రోజు భూమికి ఆకాశానికి ఉన్నంత. నిజమే. కింద పడటం ఒక విధంగా మంచిదే. మన స్థాయి ఏంటో తెలుస్తుంది. ఇంకా పైకి లేవడానికి ముందుకొచ్చే చేతులను బట్టి సొంత వారెవరో పరాయి వారెవరో తెలుస్తుంది. ప్రభువుని నమ్మిన విశ్వాసులే మనల్ని ఆదుకుంటారని, మరి సొంత వారి కంటే వారి ఆప్యాయత చూపగలరని నమ్ముకుందాం. మరి ఒకరి నీడలో ఒకరు ఎదగాలనుకోకూడదు. కష్టమైన సొంతంగా ఎదగాలి, అలవాటు చేసుకోవాలి. మరి నీడలో మొక్కలు ఎతకలేవు కదా. మనం మన సొంత అభిప్రాయాలతోటే మనం జీవితాన్ని కట్టుకోవడం నేర్చుకోవాలి. నమ్మకమైన, గౌరవమైన, ప్రాణమైన ఒకసారి పోతే మళ్ళీ రావు కదా. బ్రతకటం గొప్ప కాదు, నిజాయితీగా బతకటం మనకి చాలా అవసరం. ఇతరుల బాధ పెట్టేవారు ఖచ్చితంగా బాధపడతారు. దాని నుండి ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పించుకోలేరు. అయితే బంధాలు కాపాడుకోవడానికి ఒక మెట్టు దిగి ఆలోచించు అనే అనేది పెద్దవాళ్ళ మాట. అది అర్థం చేసుకున్న వాళ్ళు వాటి కోసం ఎన్ని మెట్లు దిగినా తప్పులేదు. కానీ ఎన్ని మెట్లు దిగినా మనల్ని అర్థం చేసుకోలేని వారి గురించి ఏం లాభం? వాళ్ళ దృష్టిలో మనం దిగజారిపోవచ్చు. కానీ మనం తగ్గించుకొని ఇతరులను ప్రేమించడం నేర్చుకోవాలి. అవసరం ఉన్నంత వరకే మర్యాదలు, ఎదురు ప్రశ్న వేయనంత వరకే గౌరవాలు. అవసరం తీరే తీరిపోయాక అవమానాలు, అవహేళనలు ఈ లోకంలో తప్పు. అన్నీ కోల్పోయినా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకూడదు. అదొక్కటే చాలు. కోల్పోయిన వాటిని తిరిగి తెచ్చుకోవచ్చు. మన ఆత్మను మనం ఎంతో శ్రద్ధతో కాపాడుకోవడం కూడా మనకెంతో అవసరం. సరే, మనం ఈ రెండు కాలంలో మరి మన జీవితాన్ని, ఆత్మీయ జీవితాన్ని కా కాపాడుకోవాలంటే యుద్ధోపకరణాలను మనం ఉపయోగించుకోవాలని ఒక భక్తులు వివరించిన అనుభవాలను నేను జ్ఞాపకం చేస్తాను. ఇవి తెలిసిన వాక్యాలైనప్పటికీ అవి ఎంతో రిఫ్రెషింగ్గా ఉంటున్నాయండి. అది మనకన్నీ ఇన్ని ఉన్నాయే కదా అనుకోవద్దు. మా పదే పదే ధ్యానించడం మనకు చాలా అవసరం. అయితే రెండో కొరింథీ పది నాలుగులో పౌలు వాడిన వివే మన ఆత్మ యుద్ధోపకరణాలు. అవి మన శత్రువులు జయించి అణిచివేయగలవు. కీర్తనలు ఎనిమిది రెండులో శత్రువులు పగతీర్చు వారిని మాన్పివేయటకు నీ విరోధులను బట్టి బాలుర యొక్క చంటి పిల్ల యొక్క స్తుతుల మూలంగా నీ ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు. స్తుతించి ఘనపరచుట దుర్గం సంపాదించుకున్నట్టే. ఆరాధించే వ్యక్తులుగా ఉంటే అపవాది చేతుల్లో నుండి దేవుడు సంరక్షిస్తాడు. స్తుతిలో శక్తి ఉంది, పాడుతూ స్తుతించాలి. కీర్తనలు ఇరవై రెండు మూడులో నువ్వు ఇశ్రాయేలీయులు చేయి స్తోత్రములపై ఆసీనుడివై ఉన్నావని వ్రాయబడింది. మరి పగవారి చేతుల నుంచి కాపాడుచు దుర్గంగా ఉండాడు ఆయన. మరియు అతని జనులను హెచ్చరిక చేసిన తర్వాత దాని దినవృత్తాంతం ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండులో అది ఏ అనుభవం అంటే అది కేవలం మరి పాత నిబంధన భాగంలో చాలా చక్కగా మరి యెహోషాపాతు అనుభవంలో మనం చూస్తున్నాం. గాయకులను ఏర్పరిచాడు, వారు ముందుగా స్తుతించారు, తర్వాత సైన్యం ఉంది, కత్తులు వాడలేదు, యుద్ధం ప్రభు చేశాడు, యుద్ధం యెహోవాదే, నాకేమి తోచదు, నీవే సహాయం చేయమని అడుక్కున్నాడు. నలుగురు శత్రువులు మోహరించినప్పుడు ప్రభు వైపే చూశాడు, అందరితోటి పాటలు పాడించాడు. అదే రకంగా గాయకుల ముందుండి గొప్ప కార్యాలు చేసినట్టుగా స్తుతి మన జీవితాన్ని శక్తినిస్తుంది. ఆర్థిక సమస్యలున్నా, మనశ్శాంతి లేని స్థితి ఉన్నా, అవధేయతున్నా, శత్రువుగా ఉంటే శత్రువు స్తుతి ద్వారా మనం దుర్గాలను దాటించగలమని గుర్తుపెట్టుకోవాలి. తర్వాత మరి వాక్యం అనేది రెండవది. మరి లూకా నాలుగు ఒకటి నుంచి పదమూడు వరకు శత్రువైన సాతాన్తో క్రీస్తుతో యుద్ధం, క్రీస్తు మరి వాక్యం ద్వారానే క్రీస్తు జయించాడు కదా. మరి సైతాన్ని జయించడానికి మూడు సార్లు కూడా వాక్యాన్ని వాడాడు. విశ్వాసంతో కూడిన ప్రార్థన లోకాశల నుంచి కూడా మనం విముక్తి పొందగలం. సమస్యలను వాక్యం ద్వారా ఎదుర్కోగలము. రొట్టె వలన కాదు కానీ దేవుని నోటి నుంచి ప్రతి మాట వలన జీవిస్తాం. ఒకటో యోహాను రెండు పద్నాలుగులో యవనస్తులారా మీరు బలవంతులు, దేవుని వాక్యము మీద మీ మీద నిలుస్తుంది కనుక మీరు దుష్టుని జయించారు. ఎప్పుడు జయించారు? వాక్యము మీద నిలిచారు కాబట్టి. కాబట్టి వాక్యం మీద నిలిచి ఉండాలి. దేవుని మాటలో శక్తి ఉంది, ఆయన నామములో శక్తి, మరి వాక్యమునే ఆహారం నింపుకోవాలి. యోహాను పది పదిహేను ఏడులో నా యందు మీరు మీ యందు నా మాట నిలిచి ఉంటే మీకు ఏది ఇష్టం అడుగుడి, అది మీకు అనుగ్రహించబడుతుందని కూడా చెప్పబడింది. అయితే దేవుని మాటలకు విరోధంగా మాట్లాడకూడదు. ఈ లోకయాత్రలో మరి అపజయాన్ని జయించాలంటే మరి దేవుని యొక్క వాక్యం కూడా రెండవ వెపన్గా మనం వాడుకోవాలి. మూడవది యేసు రక్తం. దానివల్ల ఎన్నో వాల్యూమ్స్ మనం వింటున్నాం, అది దాన్ని జయించగలము. ఏదో భయం ఆవరించిందా, అపవిత్రమైనటువంటి అనుభవాల నుంచి పవిత్రమైన అనుభవంలో రక్తం ద్వారా శుద్ధీకరించబడిన అనుభవంలో ఉన్నాం కాబట్టి ఒకటో యోహాను ఒకటి తొమ్మిదిలో మన పాపములు మనం ఒప్పుకుంటే ఆయన నమ్మదగిన వాడు నీతిమంతుడు కనుక దుర్నీతి నుంచి మమ్మల్ని పవిత్రంగా చేస్తాడు. దుర్నీతి, దోషం అన్నిటి నుంచి కూడా మనం దూరం కావాలంటే కన్నీరు కార్చి మన కుటుంబం కోసం, మన కోసం ప్రార్థించే బాధ్యత మనకుంది. ప్రకటన రెండు పదకొండు, వీరు గొర్రెపిల్ల రక్తమును బట్టి మరి తమ సాక్ష్యమును బట్టి జయించగలరు. వాటి శోధన దుర్నీతి జయించడానికి రక్తము, సాక్ష్యము ముఖ్యం. తర్వాత అనుభవం సాక్ష్యం. సాక్షి జీవితం గొప్పది. దా మరి యోహా పౌలు కూడా అగ్రిప్పరాజు ముందు ఎంత చక్కగా చెప్పాడండి. అది ఒకసారి చదువుకుందాం. అపొస్తలుల కార్యంలో పౌలు గొప్ప సాక్ష్యం వివరించాడు. యేసు నమ్మకముందు, నమ్మిన తర్వాత ఎలా సువార్తతో సువార్తతో తన స్వీయ సాక్ష్యాన్ని కూడా జోడించి మరణ పునరుద్ధానాలు అన్నీ వివరించాడు. మన జీవితాల్లో కూడా మనం సాక్ష్యం ఎలా ఉండాలి, మన సువార్తతో కూడిందై మన సొంత సాక్ష్యము మరి సువార్త కలిపి శరీర పునరుద్ధానాలు, మన క్రీస్తు పునరుద్ధానాన్ని చెప్తూ ఆయన ఇమ్మానుయేలుగా ఉన్నాడు, కష్టాల్లో తోడుగా ఉంటాడు అని మనం సాక్ష్యం ఇవ్వాలి. క్రీస్తు ఉన్నత కార్యాల గురించి సాక్ష్యం చెప్పగలుగుతున్నామా? దేవుడు చెప్పిన మేలు వివరించగలుగుతున్నామా? క్రీస్తు సాక్ష్యంతో పాటు మన సాక్ష్యం చెప్పి జోడించి చెప్పడానికి సిద్ధపడదాం. అటువంటి కృప మనకి ఇవ్వాలి. సైతాన్ శక్తుల్ని పారిపోగల యుద్ధోపకరణాలు వాడాలి. ప్రార్థన లేకుండా ఉద్యమం లేదు. మరట ఉద్యమం కోసం మనం ఆలోచిద్దాం. ఒక ద్వీపము స్కాట్లాండ్లో ఉందట. అక్కడ చాలా చిన్న ప్రాంతమే అది. ఉద్యమం లేకుండా యవనస్తులు పాడైపోయి సినిమాలతోటి తాగుడుతోటి ఉండే ప్రాంతంలో ఇద్దరు వృద్ధ స్త్రీలు ఎనభై నాలుగు ఎనభై రెండు సంవత్సరాలతో పెగ్గి స్మిత్ అని ఆవిడ, ఇంకొక ఆవిడేమో క్యాథరిన్, వీళ్ళిద్దరు అంటే చాలా వయసు మీరిన వారే. కానీ వాళ్ళు ఒకళ్ళు గుడ్డి వాళ్ళట. వాళ్ళు ఒక నిర్ణయం చేసుకున్నారట, మన ప్రాంతంలో ఉద్యమం రావాలంటే ఉపవాసం ఉండి ప్రార్థిద్దామని. క్రిస్టీనా మరి పెగ్గిస్ స్మిత్ కూడా కన్నీరు కార్చి ప్రార్థించి తెల్లవారుజాము లేచి ఏడ్చేవాళ్ళట. వాళ్ళు మా బలహీనతలు కాపాడు, మాకు ఆరోగ్యమే అని అడగలేదు, కేవలం ఉద్యమం కోసమే ప్రార్థించారు. మన ప్రార్థనలు కూడా అట్లే ఉండాలి. మన సొంత కార్యాల కోసం ఇది కాపాడు, అది కాపాడు, ఈ ఆరోగ్యం, ఈ ఆస్తి, ఈ ఈ సరిచేయని అడగటం కాదండి. ఆత్మల భారంతో ప్రార్థించే బాధ్యత కూడా మనకుంది. మరి ఆయన ఆత్మల మంట ఉద్యమం కోసం ప్రార్థించక ఒకరోజు ఆ గుడ్డి ఆవిడకి ఒక దర్శనం వచ్చిందట. కాంబెల్ అనే గొప్ప భక్తుడున్నాడు, ఆయన బోధిస్తున్నట్టుగా తన దర్శనంలో చూసి వాళ్ళందరికీ చెప్పిందట పెద్దలకు, ఆయన ఆత్మనేత్రాలతో నేను చూశాను, ఆయన పిలిపించండి అని చెప్పిందంట. అయ్యో ఆయన దొరకడు అని చెప్తే ఇల్లు అడగండి అడగండి అని చెప్పి ఫోర్స్ చేసిందట. అప్పుడు ఎన్నో చిన్న కుటుంబాలు ఎన్నో బాధల్లో ఉండేవారి కోసం మనం ప్రార్థిస్తున్నామా? వాళ్ళు ఎంత చక్కటి ప్రార్థన చేశారు. కాంబెల్ గారికి కబురు చేయమన్నారట. ఫలానా తేదీల్లో కొడుకులు కూడా ఏర్పాటు చేయమని వీళ్ళిద్దరు కూడా నిర్ణయించారట. ఆయన చాలా బిజీగా ఉన్నాను, ఇంగ్లాండ్లో పెద్ద మీటింగ్ ఉంది, అక్కడ మాట్లాడుకోవాలి అని నిరాకరించాడట. వాళ్ళు వీళ్ళందరూ చెప్ వాళ్ళందరూ ఆయన అడిగామమ్మా, వాళ్ళేమో రామన్నారంటే లేదు లేదు ప్రభు తప్పకుండా రప్పిస్తాడు అని మీరు ప్యాంప్లెట్లు తయారు చేయండి, ఆ మీటింగులకు సిద్ధపరచండి, తప్పకుండా ప్రభు చెప్పి నెరవేరుస్తాడని ఇద్దరు వృద్ధ స్త్రీలు చెప్పారట. అది అద్భుతంగా ఆయన కళ్ళు మూసుకొని చెప్పినటువంటి ఈ ఈ ఆ మాటను బట్టి వాళ్ళందరూ నిరుత్సాహపరిచారట. ఆయన వాళ్ళిద్దరూ కూడా ఏమాత్రం తొణకలేదట. మరి ఆయన అంటే ఐర్లాండ్లో మరి ఒకసారి ఆయన ఇంగ్లాండ్లో ఉండి ప్రా వేరే ప్రాంతంలో అద్భుతంగా ప్రసంగం నెక్స్ట్ ఛాన్స్ తీసుకునే టైంలో మోకరించి ప్రార్థించే టైంలో ప్రభు తనతో మాట్లాడారట. నీవు ఇక్కడ కాదు చెప్పాల్సింది, ఐర్లాండ్ వెళ్ళాలి, అక్కడ ఇద్దరు వృద్ధ స్త్రీలు ప్రార్థించారు, అక్కడ మీటింగ్లు జరగాలి అని చెప్పారట ప్రభు. వెంటనే వాళ్ళు అక్కడ ప్రసంగికులతో నేను దయచేసి నన్ను క్షమించండి, వేరే ద్వీపం వెళ్ళాలని చిన్న ద్వీపానికి విమానం వెళ్ళాక తను మళ్ళీ మళ్ళీ షిప్లో వెళ్ళాలట, ఓడలో వెళ్ళాలట. అక్కడ ఓడ సిద్ధంగా ఉందట. మీకెట తెలుసు అంటే అక్కడ వృద్ధ స్త్రీలు చెప్పారు మీరు వస్తారని అని వాళ్ళు చెప్తే ఆశ్చర్యపడ్డాడట. తీరా వెళ్ళిన తర్వాత ఆయన ఎంతో ఆశ్చర్యంగా అక్కడ స్త్రీల స్ఫూర్తి దోంతో ఎంతో గొప్ప కార్యంగా మరి దేవుడు మరి అద్భుతం జరిగించి ఆ స్త్రీల స్ఫూర్తి ద్వారా భయంకరమైన తాగుబోతులందరూ వాళ్ళు రక్షించబడ్డారట. మరి అది ఎంతో తెల్లవారుజాము వరకు మీటింగ్ పో ఆ నాలుగు రోజుల వరకు అక్కడ మీటింగుల్లో ఆయన ఎంతో ఘనంగా ప్రభు సేవ చేయడానికి, ప్రభు పేర మరి అద్భుతమైన సేవ జరగటానికి దేవుడు కృప చూపించాడట. ఆ తర్వాత వాళ్ళు ఏడ్చి ఏడ్చి దొర్లి దొర్లి అక్కడ సంఘస్థులు అందరూ పాపాలు ఒప్పుకున్నారట. ఆ సేవకుడు అక్కడే ఉండి సేవ కొనసాగించడం జరిగిందట. నిజంగానే ప్రార్థన ఎంత శక్తి కలదో. మనకు ఎటువంటి భారం ఉందా? మన కుటుంబాల కోసం, మన సన్నిహితుల కోసం, సమాజం కోసం కన్నీరు కార్చి ప్రార్థించడానికి స్ఫూర్తి పొందుదాం. ఆ తర్వాత మనల్ని పునరుద్ధీకరించే దేవుడని మనం నెక్స్ట్ పాయింట్ తెలుసుకుందాం. మనం నమ్మిన దేవుడు మన గతాన్ని మనం తిరిగి సరిచేయగలడు, పడిపోయిన స్థితి నుంచి లేపగలడు, నూతన స్థితిని రప్పించగలడు. ఎంత చక్కటి వాక్యం ఉందో చూడండి. జెకర్యా తొమ్మిది పన్నెండులో బంధకములు పడి ఉండి నిరీక్షణ గల వారిగా మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండింతలుగా ఇస్తాను. దేవుడు మంచి స్థితిని ఇవ్వగలడు. నేను నిన్నటి సమయంలో ఎంతో చక్కటి వాక్యం అండి, ఆకురు లోయను నిరీక్షణ ద్వారంగా చేస్తా అని. నిజంగా ఎంత చక్కటి మాట. దేవుడు ఇక్కడ కూడా ఇంకో మాట, రెండింతలుగా దీవించే దేవుడు. కష్టము నష్టము జీవితంలో దీవెనకరంగా మనల్ని మార్చే దేవుడు. నువ్వు ప్రార్థించాలి, మన దూతలను పంపిస్తాడు. మరి ద్వితీయోపదేశం ముప్పై రెండు తొమ్మిది నుంచి పదకొండు వరకు, యెహోవా వంతు ఆయన జనమే, ఆయన స్వాస్య భాగము యాకోబే, అరణ్య ప్రదేశములను భీకరగల ఎడారిలోనే మరి ఆవరించి ఉన్న పరామర్శించి కనుపాపవలే కాపాడేదను, పక్షిరాజు రెక్కలు చాచి మోయినట్లుగా నడిపిస్తాను. ఎంత అభయం అండి. ఆత్మ ఆవరించక మరి మరి క్రీ మరి మరియ గర్భవతియే క్రీస్తుని మనకు అందించరా? సంసోనుతో ఆత్మ ఆవరించక సింహాన్ని చేర్చలేదా? మోషేతో ఆవరించక అద్భుతాలు చేయలేదా? కర్రతో మనల్ని ఆవరించినటువంటి ప్రభువు మనల్ని కనుపాపగా కాపాడేవాడు. మనలో కూడా శక్తితో గొప్ప కార్యాలు చేయడానికి సిద్ధపరిచే దేవుడు. ఆశ కలిగి గొప్ప కార్యాలు చేయడానికి ప్రార్థించాలి. మన భద్రత వేసి కాపాడే దేవుడు, కంచి వేసి కాపాడే దేవుడు మనకున్నాడు. మరి మనకు యథార్థ నుంచి దూరం చేసుకొని సైతాను కుయుక్తులను గ్రహించి మరి మనం జాగరూకతతో పావు పావురాల వలె నిష్కల్మషంగా, పాముల వలె వివేకంగా జీవిద్దాం. ఏషియా నలభై తొమ్మిది పదిహేనులో స్త్రీ తన గర్భంలో ఉండే బిడ్డను మరుసుదా, నేను నిన్ను మరువనని చెప్పాడు. చీడ పురుగులు తినేసిన పంట ఇస్తా అన్నాడు. దుష్టులు సైతాను మరి మనం పెట్టేటువంటి అన్ని రకాల బాధల నుంచి ప్రభు మనల్ని రెస్టోర్ చేస్తాడు, తప్పిస్తాడు. చక్కటి వాక్యం ఉంది. యోబేలు రెండు ఇరవై ఐదు, చీడ పురుగులు తినివేసిన పంటను తిరిగి ఇస్తా అన్నాడు. దేవుడు మరలా మనకి ఇస్తాడు, ఇవ్వబోతున్నాడు. ఆయన సమాధానం కావాలా, ఆరోగ్యం కావాలా, నెమ్మది కావాలా, ఏది అవసరమో ఆయన అడుక్కుందాం. ఆయన అడిగి తప్పు కుమారుడు తిరిగి తండ్రి దగ్గరికి వచ్చి పొందుకున్న రీతిగా దేవుడి దగ్గర మనం అన్నీ పొందుకుందాం. అన్ని దీవెనలు ద్వితీయోపదేశ ఇరవై ఎనిమిదిలో ఉండే అన్ని దీవెనలు ప్రాప్తిస్తాయి. భూమి సారవంతం చేస్తాడు. పిండి పిసుకుతోటి దీవించబడుతుంది, బిడ్డలు దీవించబడతారు. నిరీక్షణ కలిగి ఉందాం. నిరీక్షణ లేని వారుగా ఉండక్కర్లేదు. ఆయన అన్ని సమకూర్చేవాడు, తిరిగి పునరుజ్జీవం ఇవ్వగలడు. మరి దొంగలు మరి యోహాను పది పదిలో గొర్రెలకు సమృద్ధి జీవం, దొంగ దోచుకున్నవాడు మరి పేరు పోగొట్టేవాడు, మరి నాశనం చేసేవాడుగా ఉంటే దేవుడు మనకు అన్నీ తిరిగి ఇచ్చే దేవుడు. మరి సారా బందీగా ఉన్నప్పుడు పరపురుషుడు తాకకుండా దేవుడు కాపాడలేదా? మనల్ని కూడా కాపాడే దేవుడు. రోజు మన ఉదయాన్నే ప్రార్థిద్దాం, యోబు వలె ప్రార్థిద్దాం, మన ఫ్యామిలీ కోసం, సమాజం కోసం ప్రార్థిద్దాం. మరి ఇలాంటి కాలంలో మనం ఈ స్థితిలో ఈ అనుభవాలన్నీ జ్ఞాపకం చేసుకుని యుద్ధోపకరణాలు ఉపయోగించుకుంటూ పునరీకరించే పునరుద్ధీకరించే దేవుని వైపు చూస్తూ సాగిపోదాం. అట్టి కృప మనందరికీ దేవుడు అనుగ్రహించుగాక. ఈ దినాల్లో నేను ఒక పాటను, ఆ అనుభవాల్ని మీకు పంపుతున్నాను. అవి చాలా ఆసక్తికరంగా ఉన్నాయి. అవన్నీ నేను సాక్షి పుస్తకాలు రాయడం జరిగింది. కానీ డైరెక్ట్గా ఉంటే మీకు ఇంకా ఆసక్తికరంగా ఉంటుందని మీకు పెడుతున్నానండి. మీకు సంతోషకరంగా మీరు స్వీకరిస్తారని నమ్మి స్తుతిస్తున్నాను. మీరందరూ కూడా ఈ వాక్యాల్ని మరి ఆ సహృదయంతో మరి స్వీకరిస్తారని నమ్ముతూ ప్రభుని స్తుతిస్తూ నేను ముగిస్తున్నానండి. ఆమేన్.